లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ ఆదేశానుసారం నల్గొండ జిల్లా మిర్యాలగూడ ఏరియా ప్రభుత్వ ఆసుపత్రిలో లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్న మీల్స్ ఆన్ వీల్స్ అనే ప్రతిష్టాత్మకమైన కార్యక్రమం దాతల సహకారంతో అప్రతిహతంగా కొనసాగుతుంది. ఇందులో భాగంగానే 638వ రోజు లయన్స్ మిర్యాలగూడ భాస్కర క్లబ్ ద్వారా కీర్తిశేషులు ఏచూరి కృష్ణమూర్తి వర్ధంతి సందర్భంగా ఆయన కుమార్తెలు వెంపటి లక్ష్మి, వెంకటేశ్వర్లు, కొండూరి ప్రసన్న, ప్రవీణ్ దంపతులు దాతృత్వం వహించగా, మరియు లయన్స్ క్లబ్ మిర్యాలగూడ వనితా డైమండ్ క్లబ్ నుండి ఈరోజు న్యూజిలాండ్లో ఉంటున్న ఐతా పృథ్వీరాజ్ పుట్టినరోజు సందర్భంగా సుమారు 300 మందికి పైగా రోగుల సహాయకులకు అల్పాహారం, కేక్, అరిసెలు పంపిణీ చేశారు. ఐతా పృథ్వీరాజ్ తల్లిదండ్రులు ఐతా శ్రీనివాస్, మంజుల, అత్తమామలు మాషెట్టి డైమండ్ శ్రీనివాస్, గీతం, సతీమణి కావ్య, కూతురు బృందాశ్రీ, మరదలు మాషెట్టి దివ్యశ్రీ, బావుమర్ది చెల్లెలు మాషెట్టి ధర్మతేజ, అఖిల మరియు మిగతా మీల్స్ ఆన్ వీల్స్ టీం సభ్యులందరూ న్యూజిలాండ్లో జన్మదిన వేడుక జరుపుకుంటున్న ఐతా పృథ్వీరాజ్కు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం రోగుల సహాయకులకు అల్పాహారం పంపిణీ చేశారు. Meals on Wheels programme chairman Mashetti Diamond Srinivas DC ఆధ్వర్యంలో కొనసాగిన ఈ కార్యక్రమంలో లయన్ లీడర్స్ బిఎం నాయుడు, సింగురాంబాబు, శంకర్ నాయక్, గట్టు వెంకటేశ్వర్లు, రామిరెడ్డి, సమా శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఫ్రెండ్షిప్ డే సెలబ్రేషన్స్ ను ఘనంగా జరుపుకున్నారు.
638 రోజు నిత్య ఉచిత అల్పాహార వితరణ చేసిన లయన్ లీడర్స్, డోనర్స్ అందరికీ స్వాగతం, సుస్వాగతం. అలాగే ఈరోజు ఎల్సి మిర్యాలగూడ భాస్కర క్లబ్ నుంచి కీర్తిశేషులు ఏచూరి కృష్ణమూర్తి గారి వర్ధంతి సందర్భంగా వారి కుమారులు వెంకటలక్ష్మి, వెంపటి లక్ష్మి వైఫ్ ఆఫ్ వెంకటేశ్వర్లు మరియు కొండూరు ప్రసన్న వైఫ్ ఆఫ్ ప్రవీణ్ వర్ధంతి సందర్భంగా ఇవ్వడం జరిగిందండి. వారు ఎక్కడున్నా కూడా వారి ఆత్మ శాంతించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి అలాగే ఎల్సి మిర్యాలగూడ వనితా డైమండ్ నుంచి ఐతా పృథ్వీరాజ్ గారు వారి బర్త్డే సందర్భంగా కూడా ఈరోజు దాతృత్వం ఇచ్చడం జరిగింది. ఒకసారి బిగ్ క్లాప్స్ అండి. నూరేళ్ళ ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా లయన్గా కోరుకుంటూ చిన్న పిల్లల చేత కేక్ కటింగ్ ఉందండి. Wish happy birthday. నిండు నూరేళ్ళ ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ లయన్స్.
Thank you, thank you, thank you.
Hi Prithvi, పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటూ నీకు ఈ పుట్టినరోజు ఈ సంవత్సరంతో పాటుగా 100 సంవత్సరాలు ప్రతి సంవత్సరం ఆయురారోగ్యాలతోని ఆనందంగా గడుపుకోవాలని నేను మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నా, అదే కోరుకుంటున్నా. I love you again and happy birthday to you.
Hi Prithvi, how are you? Many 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 happy returns of the day. నువ్వు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఆయు ఆరోగ్యాలతో ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నీ గోల్స్, నీ డ్రీమ్స్, నువ్వు న్యూజిలాండ్లో నువ్వు అనుకున్నవన్నీ మొత్తం అన్నీ జరగాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Bye, I love you.
ఈ రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న మా అల్లుడి గారికి జన్మదిన శుభాకాంక్షలు. అలాగే ప్రతి సంవత్సరం మేము ఇండియాలో ఉంటూ అక్కడే పుట్టినరోజు చేస్తూ ఉంటాము. ఈసారి నేను న్యూజిలాండ్లో ఉండడం నాకు చాలా సంతోషం. ప్రతి సంవత్సరం ఇలానే పుట్టినరోజులు జరుపుకుంటూ సంతోషంగా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో సంతోషంగా ప్రతి సంవత్సరం చేసుకోవాలి ఇలానే ఆ భగవంతుడిని కోరుకుంటున్నాను.
హాయ్, హలో, అందరికీ నమస్కారం. ఈరోజు మా వారి birthday. So wish you many more happy returns of the day. Thank you.
అందరికీ నమస్కారం. మా నాన్న బర్త్డే, హ్యాపీ బర్త్డే నాన్న. మా నాన్నకి బర్త్డే, హ్యాపీ బర్త్డే చెప్పిన వాళ్ళందరూ thank you. అందరూ మంచిగా ఉండాలి.
Hi Rania, many more happy returns of the day. I wish all your dreams come true. Bye bye.
Hi Mama. Happy happy birthday Mama.
Hi Prithvi, ఎలా ఉన్నావురా? Many many happy returns of the day రా.
Hi Rania, happy birthday. We miss you a lot.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మీల్స్ ఆన్ వీల్స్లో నా బర్త్డే సెలబ్రేట్ చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. అండ్ మా శెట్టి శ్రీనివాస్ గారు, మా మామ, తను ఈరోజు బర్త్డే సెలబ్రేషన్ చేసినందుకు many thanks for him. And తనకి Lions group of members all supporters, ఎవరైతే సపోర్ట్ చేశారో వాళ్ళందరికీ నా కృతజ్ఞతలు. ఇలా మీరు మళ్ళీ మళ్ళీ చేయాలి, ఇంకా మీరు ఇట్లాంటి ప్రోగ్రామ్స్ చాలా చాలా చేయాలని నేను కోరుకుంటున్నాను. Thank you.
ఏచూరి కృష్ణమూర్తి వర్ధంతి సందర్భంగా ఈరోజు భాస్కర క్లబ్ నుంచి దాతృత్వం వహించారండి. వారికి ధన్యవాదాలు. వారిని మాట్లాడాల్సిన కోరుచు ఆనంద్ సార్.
ఈరోజు ఈ పవిత్ర కార్యక్రమంలో పంచుకున్న డోనర్స్ ఏచూరి కృష్ణమూర్తి గారి కీర్తిశేషులు ఏచూరి కృష్ణమూర్తి గారి వర్ధంతి సందర్భంగా వారి కుమారులు వెంపటి లక్ష్మి, కొండూరు ప్రసన్న ఇద్దరు ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నారు భాస్కర్ క్లబ్ నుంచి. అదేవిధంగా ఈ డైమండ్ క్లబ్ నుంచి లయన్స్ ఐటా పృథ్వీరాజ్ పుట్టిన బర్త్డే సందర్భంగా వాళ్ళు కూడా ఈ పవిత్ర కార్యక్రమంలో పాల్పంచుకున్నారు. ఈ విధంగా ఎంతో మంది ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నారు. వాళ్ళకు భగవంతుని తరపున అందరూ భగవంతుడు అన్ని విధాలు సహకరించాలని, వారి కుటుంబానికి ఆరోగ్యాన్ని ప్రసాదించాలని కోరుకుంటూ,
ప్రభుత్వ వైద్యశాల యందు మీల్స్ ఆన్ వీల్స్ కార్యక్రమం జరుగుతున్నది. ఈరోజు కీర్తిశేషులు ఏచూరి కృష్ణమూర్తి గారి వర్ధంతి సందర్భంగా ఎల్సి భాస్కర వారు దాతృత్వం వహించారు. అలాగే ఐదా పృథ్వీరాజు పుట్టినరోజు వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. లయన్స్ క్లబ్ ద్వారా ఈ ప్రోగ్రాంలు నిత్యం జరుగుతున్నది.
మిర్యాలగూడ పట్టణంలో Government Area Hospital Lion International Free Meals on Wheels కార్యక్రమంలో భాగంగా 638 రోజుకు చేరింది. ఈరోజు మనకు దాతలుగా ముందుకు వచ్చినటువంటి ఎల్సీ MLG Bhaskara club నుండి ఏచూరి కృష్ణమూర్తి గారి వర్ధంతి సందర్భంగా వారి కుమారులు, కుమార్తెలు లక్ష్మీ వెంకటేశ్వర్లు, కొండూరి ప్రసన్న ప్రవీణ్ గారు ఇక్కడ దాతృత్వం వహించడం జరిగింది. మరి వారికి, వారి కుటుంబ సభ్యులకు ఆ భగవంతుడు ఎల్లవేళలా తోడుండాలని చెప్పేసి కోరుకుంటూ, అదేవిధంగా న్యూజిలాండ్లో ఉంటున్నటువంటి ఐతా పృథ్వీరాజ్ గారి పుట్టినరోజు సందర్భంగా వారి కుటుంబ సభ్యులు, వారి మామగారు డైమండ్ శ్రీనివాస్ గారు ఇక్కడ దాతృత్వం వహించడం జరిగింది. మరి వారికి, వారి కుటుంబ సభ్యులందరికీ ఆ భగవంతుడు తోడుండాలని చెప్పి కోరుకుంటూ,
మిర్యాలగూడ పట్టణంలో మరి గవర్నమెంట్ హాస్పిటల్ వేదిక తీసుకొని పేదవాళ్ళకి ఏ విధంగా సహాయపడాలనే ఆలోచనతోటి ఇంటర్నేషనల్ లయన్స్ క్లబ్ వారు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి దాదాపుగా 2 సంవత్సరాలు కూడా దగ్గర రావడం జరిగింది. మరి ఐరాసలో ఉండే పృథ్వీరాజ్ మరి వారి పుట్టినరోజు ఎక్కడో ఉండి మరి పేదలకి కడుపు నింపాలనే ఆలోచనతోటి మరి ఈ రోజు ఈ కార్యక్రమం చేపట్టడం, అదేవిధంగా మరి కేక్ కట్ చేయటం, ప్రతి ఒక్కరు కూడా నోరు తీపి చేయడంలో మరి వారి పాత్ర కీలకంగా మారి మరి తిన్న వాళ్ళందరూ కూడా వారి కుటుంబానికి అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, భోగభాగ్యాలు ఆ భగవంతుడు ఉన్న స్థాయి నుంచి ఇంకా ఉన్న స్థాయికి ఎదగాలని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలి. ఒకటే కాదు, మనం మానవ జన్మెత్తినప్పుడు రకరకాల కార్యక్రమాలు చేసినట్టయితే ఆ భగవంతుడు మనకు అన్ని రకాల తోడుని చెప్పేసి కోరుకుంటూ లాంగ్ లీవ్ లయన్స్.
ఈరోజు నిత్య ఉచిత అల్పాహార వితరణలో భాగంగా 638వ రోజుకు చేరుకుంది. ఈరోజు భాస్కర క్లబ్ నుండి ఏచూరి కృష్ణమూర్తి గారి జ్ఞాపకార్థం వారి కుమారులు వెంపటి లక్ష్మీ వెంకటేశ్వర్లు, కొండూరు ప్రసన్న, పవన్ గారు దాతృత్వం వహించడం జరిగింది. అలాగే వంటా డైమండ్ నుండి ఐతా పృథ్వీరాజ్ గారి పుట్టినరోజు సందర్భంగా న్యూజిలాండ్లో ఉండి కూడా ఇక్కడ పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉన్నది.
ఈరోజు మీల్స్ అండ్ వీల్స్ కార్యక్రమంలో భాగంగా 638 రోజుల నుంచి మనం ఈ పేషెంట్ అందరకు నిత్యాల్పాహారం ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈరోజు ఏచూరి కృష్ణమూర్తి వర్ధంతి సందర్భంగా వారి కుటుంబ సభ్యులు ఎంతో దాతృత్వం వహించారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అలాగే న్యూజిలాండ్లో ఉంటున్నటువంటి మన పృథ్వీరాజ్ గారి happy birthday, happy birthday sir. మీకు ఇలాంటి పుట్టినరోజు ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటూ.
మిర్యాలగూడ ఏరియా హాస్పిటల్లో అల్పాహార వితరణ 638వ రోజుకు చేరుకుంది. దీనికి దాతృత్వం వహించిన మన పృథ్వీరాజ్ గారు మరియు ఏచూరి కృష్ణమూర్తి గారి వర్ధంతి సందర్భంగా వాళ్ళ కుటుంబ సభ్యులు దాతృత్వం వహించారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు.